కాబట్టి ఈ సమ్మే పైన స్టాఫ్ అండ్ వర్కర్స్ యూనియన్గా మా పాత్ర, మేము ప్రభుత్వం పైన ఒత్తిడి వస్తూనే ఉంటాం ఈ విధంగా. కానీ రెండు JACలు ఒకటి కావాలి, స్టాఫ్ అండ్ వర్కర్స్ ఒకటైతే సంపూర్ణ ఐక్యత వస్తుంది, విశాల ఐక్యత వస్తుంది. మేము అప్పుడు బేషరతుగా ఏం ఆశించకుండా, ఏ పదవి ఆశించకుండా వాళ్లకు ముందు, అందరికన్నా ముందు సమ్మెలో పాల్గొంటాం. కార్మికుల పక్షపాత యూనియన్గా సంజీవ్ రెడ్డి గారు మాకు ఆదేశాలు ఇచ్చారు. సంజీవ్ రెడ్డి గారు అనుమతి ఉంది, వృద్ధుడు 96 ఏళ్ళ సంజీవ్ రెడ్డి గారు కార్మికుల పక్షపాతి. కానీ అది కాకుంటే మేము ఏ పక్షం ఉండాలి, ఏ JAC పక్షం ఉన్నా కార్మికులకు సమస్య పరిష్కారం కాబట్టి అప్పుడు మేము ప్రభుత్వం దూరం బంద్ అయితే ఏ JAC ఉన్నా కూడా సమస్య పరిష్కారం అయితే అందరు కలిస్తే JAC ఉంటాం, అందరు కలవకుంటే మేము మా యూనియన్గా పోరాటం చేస్తున్నాం, ప్రభుత్వంతో సమస్య పరిష్కరించే ప్రయత్నం చేస్తాం అని తెలియజేస్తూ కార్మికులు చలో బస్ భవన్ సమ్మె పరిస్థితి రావద్దంటే చలో బస్ భవన్ కార్యక్రమాన్ని 3 తారీఖు నాడు ఉంటే సెకండ్ షిఫ్ట్ డ్యూటీలో ఉండాలి. యూనియన్లకు అతీతంగా రోజు వాట్సాప్లో JAC కలవండి, JAC కలవండి కాదు, ఫస్ట్ కార్మికులు మీరు చలో బస్ భవన్ కలిసి రండి. యూనియన్లకు అతీతంగా 3 తారీఖు నాడు ఆఫ్లో, స్పెషల్ ఆఫ్లో, నైట్ అవుట్ ఇన్కమ్ షిఫ్ట్లో ఫస్ట్ షిఫ్ట్ చేసిన వారు ఆ రోజు ఉంటే బస్సు మీద స్టీరింగ్ మీద ఉండాలి, లేకుంటే బస్ భవన్ కట్ట రావాలి. అప్పుడు ప్రభుత్వం దిగొస్తుంది, మన సమస్య పరిష్కరిస్తుందని చెప్పి మీకు తెలియజేస్తూ చలో బస్ భవన్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి స్టాఫ్ అండ్ వర్కర్స్ యూనియన్ INTUCగా పేరు పేరున మీకు విజ్ఞప్తి చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా వివిధ డిపోల నుండి, వర్క్షాపుల నుండి పెద్ద ఎత్తున తరలిరావాలని కోరుతున్నాను.